హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి రాజు. ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే <clears throat> DSR 108 Raju అని చెప్పేసి ఒక 2 ఏళ్ల క్రితం నేను ఒక యూట్యూబ్ ఛానల్ని నేను స్టార్ట్ చేశాను. సో దాన్ని స్టార్ట్ చేసినప్పుడు అది ఎలా, ఏం కథ, అంటే ఎటువంటి వీడియోలు తీయాలి, ఎలాంటి వీడియోలు తీయాలి, అసలు దేని గురించి నేను వీడియోలు చేయాలి అనే వాటి గురించి నాకు ఒక క్లారిటీ లేక కొన్ని వీడియోలు అందరూ తీస్తున్నారు కదా, అందరు వీడియో ఛానల్ అంటే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు కదా అనే విధంగా నేను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. దాంట్లో కొన్ని ఫన్నీగా అన్నమాట, ఇంకోటి కొన్ని కామెడీస్ని దాన్ని డబ్బింగ్ చేయడము అట్లా చేసుకుంటూ వచ్చాను. ఏ విధంగా నేను ఈ ఛానల్ని ముందుకు అంటే ముందుకు సాగనివ్వాలనేది నాకు తెలియదు దీని గురించి సరిగ్గా. సో కొన్ని సిచ్యువేషన్స్లో ఎట్లా ఎలా చేయాలో కూడా నాకు తెలియదు అనమాట. సో ఒక అబ్బాయి నా ఫ్రెండ్ అనకూడదు, తమ్ముడు అనుకోవాలి. తను వచ్చేసి నాకు, అన్న ఇన్స్టాగ్రామ్లో నేను ఎక్కువ వీడియో చేస్తా అంటే ఇన్స్టాగ్రామ్లో వద్దన్న యూట్యూబ్లో చేయండి అన్న అని చెప్పారు. ఎందుకంటే నేను అంటే ఏ భయం లేకుండా మాట్లాడుతున్నారు అంటే మీకు ఇబ్బందిగా అనిపించట్లేదు అన్న, మంచిగా ఉంది మీ వాయిస్ అని చెప్పేసి అన్నాగా సరే అని యూట్యూబ్లో స్టార్ట్ చేశాను. యూట్యూబ్లో నేను అప్పుడు 108లో జాబ్ చేస్తూ ఉంటేనే, సో 108లో జాబ్ చేసేటప్పుడు నేను దానికి సంబంధించిన కేసుల గురించి, అంటే ఏ విధంగా డ్యూటీ చేయాలి, ఏ విధంగా మేము బయలుదేరుతాము, కేసు తీసుకుంటాం అనే వాటి గురించి కొన్ని వీడియోస్ చేశాను. తర్వాత కొన్ని కేసుల గురించి చేశాను. తర్వాత వచ్చేసి కొన్ని కామెడీ సీన్స్ అంటే కామెడీగా వీడియోలు చేశాను, షార్ట్స్ అనమాట. సో ఈ విధంగా చేసుకుంటూ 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 అన్ఎక్స్పెక్టెడ్గా ఏం జరిగిందంటే, లాస్ట్ ఇయర్ జగన్ గారు బస్సులో యాత్ర చేసేటప్పుడు ఒక వీడియో అంబులెన్స్కు సైడ్ ఇచ్చిన సీఎం కాన్వాయ్ అని చెప్పేసి ఒక వీడియో నేను పోస్ట్ చేశాను అనమాట. సో ఆ టైంలో నేనే అంబులెన్స్ తోలుతా ఉన్నది, డ్రైవ్ చేస్తూ ఉన్నది. సో ఆ వీడియో నేను ఎప్పుడైతే ఆ వీడియో నా ఛానల్లో వేశానో ఏకధాటిగా వ్యూస్ వచ్చి పడ్డాయి. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది వచ్చి పడ్డారు, అంటే పడ్డారనకూడదు, సారీ, సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారనమాట. సో దానివల్ల కొంతమంది దాంట్లో కామెంట్స్లలో ఇది ఫేకు, డ్రామా, ఇదంతా సింపతి అన్నారు. సో నాకు అదంతా అనవసరం, దాని గురించి ఏం కాదు. ఏంటంటే ఒక వీడియో నేను చేయడము, ఆ వీడియో దాంట్లో వేయడము, దాంట్లో వేసినందుకు ఆ వీడియో చాలామందికి చూడడము, వ్యూస్ రావడము, లైక్ చేయడము, దానివల్ల సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది రావడము. ఆ టైంలో నేనేమనుకున్నానంటే దీనికన్నా ముఖ్యంగా కొన్ని వీడియోస్ నేను ఓన్గా అంటే కొన్ని స్క్రిప్ట్స్ రాసి ఆ వీడియోస్ నేను చెయ్యాలి అనుకున్నప్పుడు ఏమవుతుందంటే కొంతమంది నాకు వచ్చి సహాయం చేయాలి, నాతో ఇటువంటి వీడియోలకు ముందుకు రావాలన్నప్పుడు ఎవరు కూడా రావట్లేదు. ఎందుకంటే నా చుట్టూ పరిసర ప్రాంతం అటువంటిది కాదు. అందరూ వీడియోలోకి వచ్చి నేను చేస్తాను నేను చేస్తాను అనే వాతావరణం లేదు ఇక్కడ. అందుకు నేను కొంతమందిని అడిగాను, అరే ఇట్లా ఉన్నాయి నా కాడ మంచి మంచి స్క్రిప్ట్ ఉన్నాయి, కొంతమంది లేడీస్ని పెట్టి చేయడానికి ఆ విధంగా అనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు దగ్గర ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు అని అడిగారు. ఉన్నారా ఒక 200 300. అట్లా ఉంటే ఎవరు నేను ఎంకరేజ్ చేయరు, ఎవరు నీ దాంట్లో కూడా చేయరు, వాళ్ళకు కూడా ఉండే నేమ్ కూడా పోతుందని చేయరు అని చెప్పారు. అలా అనుకొని ఈ జగన్ గారి వీడియో ఎప్పుడైతే నా దాంట్లో పడిందో, అంటే నా దాంట్లో నేను ఎప్పుడైతే పోస్ట్ చేశానో, ఏకధాటిగా సబ్‌స్క్రైబర్స్ వస్తున్నారు. వ్యూస్ వస్తా ఉన్నాయి. ఒక ఒకే ఒకే వన్ అంటే 1 మంత్‌లో వచ్చేసి దగ్గర దగ్గర అంటే 2000 మంది, తర్వాత నెక్స్ట్ మంత్‌కొచ్చేసి 10,000, 10,000కు అలా పెరగడం స్టార్ట్ అవుతా ఉంది. సో, దానివల్ల ఈ టైంలో నేను ఒక వీడియో అంటే ఒక లెంత్ వీడియోను వేస్తే ఎలా ఉంటుంది? ఒక లెంత్ వీడియో తీస్తే ఎలా ఉంటుందని చెప్పేసి 'భిక్షగాడు' మూవీలో నుంచి 'ఒక్క పూట అన్నం కోసం' అనే సాంగ్ నేను చేశాననమాట. సో, దాని ద్వారా అయితే అది తమిళ్‌లో, తెలుగులో రెండిట్లో నేను అదే వీడియోను సో, సాంగ్ మార్చేసి నేను ఆ వీడియో పోస్ట్ చేశాననమాట. ప్రెజెంట్ ఆ వీడియో వచ్చేసి తెలుగులో 12,000, తమిళ్‌లో వచ్చేసి 7,000 దాకా రీచ్ అయిందనమాట. కానీ లాస్ట్ ఇయరు వినాయక చవితి ముందర అనమాట. చిన్న పొరపాటు వల్ల, నేను చేసిన చిన్న పొరపాటు వలన నా యూట్యూబ్ ఛానెల్ కొలాప్స్ అయిపోయింది. నా మెయిల్ అకౌంట్, నా యూట్యూబ్ అకౌంట్ మొత్తం అన్నీ ఎళ్ళిపోయినాయి. 1 ఇయర్. ఈ ఫిబ్రవరి వరకు కూడా నేను నాకు కష్టాలు పన్నాను. ఎంతమందిని అడగాలనో అంతమందిని అడిగాను. అప్రోచ్ అయ్యాను. అమౌంట్ ఇస్తానని చెప్పాను. ఎంతమందిని నేను అడిగానంటే అంతమందిని అడిగాను. అంటే నా చేతనైనంత వరకు అందరిని నేను బ్రతిమాలుకున్నాను. సార్, నా ఇలా మెయిల్ పోయింది. అన్న, నా మెయిల్ ఇలా పోయిందన్న. ఈ విధంగా, ఈ విధంగా మిస్టేక్ చేసుకున్నాను. అంటే ఆల్టర్‌నేట్ మనం జీమెయిల్ ఇస్తాం కదా! ఆల్టర్‌నేట్ మెయిల్ ఇచ్చే దాంట్లో అంటే మనము మెయిల్ రికవర్ చేసుకోవాలనుకున్నప్పుడు టూ స్టెప్ వెరిఫికేషన్‌లో ఒకటి ఫోను నంబర్ ఇస్తాము. రెండొచ్చేసి ఆల్టర్‌నేటివ్ మెయిల్ ఇస్తాము. సో, నా మెయిల్ వచ్చేసి నేను ఇంత జరుగుతాది, నా ఛానెల్ ఇంత హైప్ అవుతదనేసి నేనెప్పుడూ అనుకోలేదు కూడా. సో, అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరిగింది. దీనివల్ల ఏమైపోయిందంటే నాకు ఆహ్, ఆహ్, నేను వేరే మొబైల్ కెమెరా కోసమని ఒక మంచి మొబైల్ తీసుకోవాలనేసి ఒక మొబైల్ తీసుకున్నాను. దాంట్లో నేను అసలు ఆల్టర్‌నేట్ నా మెయిలే నేను పెట్టలేదు. ఫోను నంబర్ ఒకటే ఇచ్చాను. కానీ ఇది ఆల్టర్‌నేట్ మెయిల్ కూడా నేను ఏదైతే యూజ్ చేస్తున్నానో అదే మెయిల్ ఉంది దరిద్రానికి. సో, దానివల్ల ఏం జరిగిందంటే <clears throat> నేను వేరే అంటే మొబైల్ స్టక్ అయిపోవడం వల్ల దాన్ని నానాకాలు యూట్యూబ్‌లో చూసి గెలికాను. అంతా చేశాను. తర్వాత కంపెనీకి పంపించాను. వాళ్ళ కంపెనీ వాళ్ళకి పంపిస్తే వాళ్ళు టోటల్‌గా ఎరేజ్ చేసి ఇచ్చారు. దాంట్లో మళ్ళా నేను లాగిన్ అవ్వాలంటే అవ్వట్లేదు. సో, నా యూట్యూబ్ ఛానెలు, నా మెయిలు, నా డాక్యుమెంట్సు, నా ఫోటోసు, నాకు అంతా ఏ టు జెడ్ వెళ్ళిపోయింది. ఒక్కసారిగా ప్రెజెంట్ నా యూట్యూబ్ ఛానెల్‌ని మీరు ఒక్కసారి చెక్ చేశారంటే DSR108 Raj అని ఉంటుంది. ఒక్కసారి చెక్ చేశారంటే 36,400 మంది ఉన్నారండి. ఆ యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేసేటప్పుడు ఎంత సంతోషంగా స్టార్ట్ చేశానో, సబ్‌స్క్రైబర్స్ రాకున్నప్పుడు అంటే డెప్త్‌గా వెళ్ళి కొన్ని వీడియోస్ నేను అంటే దాని మీద ప్యాషన్ అనేది ఉందంటే గన ఎలాంటి వీడియోనైనా సరే, ఎంత కష్టమైనా సరే ఈజీగా వెళ్తారు. సంతోషంగా చేస్తారు. కానీ ఆ వీడియో చేసేటప్పుడు ఏమనిపించిందంటే, కొన్ని వీడియోస్ కష్టపడి ఒక రోజంతా చేసి దాని ఎడిటింగ్ ఎట్ట చేయాలో తెలియకుండా నేర్చుకొని చేసి ఆ వీడియోస్‌ని ఆ యూట్యూబ్‌లో ఏస్తే 300 వచ్చినాయంటే అబ్బా! 300 వచ్చినాయని సంతోషపడిన రోజులు చాలా ఉన్నాయి. అటువంటిది ఒక్కసారిగా 34,000 మంది సబ్‌స్క్రైబర్స్ ఉన్న ఛానలు పోతుందంటే గన దాన్ని తట్టుకోలేక అల్లాడినానండి. ఎక్కడెక్కడంటే ఎవరినంటే వాళ్ళను ఎక్కడెక్కడ వాళ్ళకి అందరికి ఫోను చేశాను, అడిగాను. ఈ ఛానెల్ ఎలా రికవర్ చేయాలి? ఎలా ఎలా చేయాలి అనేసి చాలా మందిని అడిగినా గానీ ఇంపాసిబుల్ అనే చెప్పారు. ప్లీజ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి నా పాత ఛానెల్‌ని చూడండి. అందులో మీకు కొన్ని వీడియోస్ నచ్చితేనే ప్రెజెంట్ ఈ నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా దగ్గర కొన్ని డెప్త్ వీడియోలు చేయడానికి కొన్ని స్క్రిప్ట్స్ అనేది నేను రాసుకున్నాను. దాన్ని చేయాలని ఆశపడుతున్నాను గానీ, ఒక 10 మంది, ఒక 1000 మంది గాని, కనీసం 2000 మంది గాని ఉన్నారంటే, దాంట్లోకి మన వీడియోలు పోస్ట్ చేశామంటే, వాటికొక వాల్యూ ఉంటుంది. వాటికొక మంచి ఇంపాక్ట్ ఉంటుంది అనేసి నేను ఆశపడుతున్నాను. అంతేగాని ఇప్పుడు ఈ 200 మంది, 100 మంది, 500 మంది ఉన్నారని చెప్పేసి నేను దాన్ని వేశానంటే గన అందులో నేను కష్టపడి వేయాలని నేను ఎవరినైనా పిలిచినా గాని నా నా ఛానెల్‌లో చేయడానికి రారను. అందుకు నేను బాధపడతా ఉన్నాను. సో, దయచేసి వీడియో చూస్తున్న మీరందరూ కూడా ఒక్కసారి నా పాత ఛానెల్‌ని ఒక్కసారి సెర్చ్ చేసి చూడండి. చూసిన తర్వాత ఈ ఛానెల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ నొక్కి నేను చేసే వీడియోలు నోటిఫికేషన్ లాగా రావడానికి దాన్ని కూడా మీరు గంట సింబల్ కూడా నొక్కండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. నేను మళ్ళీ ఇంతకు ముందు లాగా కామెడీ వీడియోలతో మిమ్మల్ని నవ్విస్తాను. కొన్ని మోటివేషన్ వీడియోల ద్వారా మీ ముందుకొస్తాను. అలాగే కొన్ని షార్ట్ మూవీస్ లాగా నేను తీయాలనుకుంటున్నాను. దానికి కూడా మీ సహకారాలు కావాలి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.